అందరికీ నమస్కారం. ఈరోజు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డ్స్ గురించి అయితే ఒక పెద్ద అప్డేట్ అయితే ఇచ్చింది. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా ఆ అప్డేట్ ఏమి అన్నది తెలుసుకోబోతున్నాం. మొదటగా యాంటోదయ కార్డ్స్ అని ఇవ్వనున్నారు కొంతమందికి. ఈ యాంటోదయ కార్డ్స్ ద్వారా నెలకి ముప్పై ఐదు కేజీల బియ్యం అయితే ఇవ్వనున్నారు. ఈ యాంటోదయ కార్డ్స్ ఎవరికి ఇస్తారు అన్నది తెలుసుకుంటాం. తర్వాత ఇది వరకు ప్రభుత్వంలో ఒంటరి మహిళలకు కానీ ఒంటరిగా ఉన్న పురుషులకు కానీ రేషన్ కార్డులు ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడైతే ఒంటరి మహిళలకి మరి ఒంటరి పురుషులకి కూడా రేషన్ కార్డులు ఇస్తాము అని అయితే చెప్తున్నారు. అది ఏ విధంగా వాళ్ళు కార్డ్స్ అప్లై చేసుకోవాలి అన్నది కూడా చూస్తాం. దాని తర్వాత ఈజీగా ఇంటి వద్ద ఉండే మీరు రేషన్ కార్డుకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అన్నది కూడా చూడబోతున్నాం ఈరోజు. మరొక విషయం ఏంటంటే డెబ్బై తొమ్మిది వేల నూట డెబ్బై మూడు మందిది కార్డులు అయితే తొలగించనున్నారు. అది ఎవరి కార్డులు తొలగిస్తారు రేషన్ కార్డులు అన్నది కూడా ఈరోజు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఖచ్చితంగా ఎండ్ అయ్యేంత వరకు చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే ఫస్ట్ ఒంటరి మహిళలకు కూడా కార్డ్స్ ఇస్తాము అని అయితే చెప్తున్నారు, ration cards. సో అది ఎవరికి ఇస్తారు అన్నది తెలుసుకుంటాం. ఎవరైతే వివాహం కాకుండా యాభై ఏళ్ళు దాటి ఒంటరిగా ఉంటారో వాళ్ళకైతే ఈ ఒంటరి మహిళల రేషన్ కార్డు అయితే ఇస్తాము అని అయితే చెప్తున్నారు. అంతేకాకుండా ఆశ్రమంలో ఉంటూ నిరాశ్రయంగా ఉంటున్న వాళ్ళకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు మంజూరు చేస్తాము అని కూడా చెప్తున్నారు. దాంతోపాటు లింగ మార్పిడి చేయించుకున్న వాళ్ళకు కూడా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు కూడా మంజూరు చేస్తుంది అని కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆశ్రయం ఆశ్రయాల్లో ఉంటూ ఆశ్రమంలో ఉంటూ ఒంటరిగా ఉంటున్న వాళ్ళు, యాభై ఏళ్ళు పైబడిన ఒంటరి మహిళలు, లింగ మార్పిడి చేసుకున్న వాళ్ళు, వీళ్ళు ముగ్గురు కూడా వీరి యొక్క ఆధార్ కార్డ్ తీసుకుని వెళ్ళి మీరు ఆ గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసినట్లయితే మీకు రేషన్ కార్డు అయితే మంజూరు అవుతుంది. ఒకవేళ మీరు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే మీరు వాట్సాప్ గవర్నెన్స్ పదహైదవ తేదీ నుంచి, ఈ నెల పదహైదవ తేదీ నుంచి వాట్సాప్ ద్వారా కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చును. అది ఏ విధంగా చేయాలో కూడా నేను మీకు చెప్తాను. తర్వాత తర్వాత ఇక్కడ మీకు ఒక డౌట్ ఉండొచ్చు. ఒంటరి మహిళలకు కానీ ఆశ్రమంలో ఉంటున్న వాళ్ళకి కానీ ఎటువంటి ఆధార్ ప్రూఫ్స్ ఉండవు, ఆధార్లో అడ్రస్ ప్రూఫ్స్ అనేది ఉండవు. అటువంటి వాళ్ళు ఎలా చేయాలి అన్న డౌట్ అయితే మీకు ఉండొచ్చును. కానీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, ఆధార్ ప్రూఫ్స్ లేకపోయినా కూడా సరే ఇటువంటి వాళ్ళకి, ఆశ్రమంలో ఉంటున్న వాళ్ళకి మేము ఖచ్చితంగా రేషన్ కార్డు ఇస్తాము అని అయితే చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇది సంతోషించదగ్గ విషయమే అన్నమాట. చాలామందికి పెద్దవాళ్ళకి ఈ ప్రూఫ్స్ అనేవి ఉండవు. ఆశ్రమాల్లో ఉంటూ ఉంటూ ఉన్న వాళ్ళకి చాలామందికి ప్రూఫ్స్ ఉండవు. అటువంటి వాళ్ళకు కూడా మేము రేషన్ కార్డులు ఇస్తాము అని చెప్తూ ఉన్నారు. దీని తర్వాత ఇంకొక అంశం ఏంటంటే అంత్యోదయ కార్డ్స్. ఈ అంత్యోదయ అన్నా యోజన కార్డ్స్, ఏఏవై కార్డ్స్, ఈ కార్డ్స్ ఉన్న వాళ్ళకైతే ముప్పై ఐదు కేజీల బియ్యం అయితే ఇస్తారనమాట. మామూలుగా అయితే కుటుంబంలో ప్రతి ఒక్క వ్యక్తికి ఐదు కేజీల లెక్కన, ఒకవేళ నలుగురు ఉన్నట్లయితే ఇరవై కేజీలు అలా ఇచ్చేవాళ్ళు. కానీ అంత్యోదయ కార్డ్స్ ఉంటే మాత్రము ముప్పై ఐదు కేజీల బియ్యం అయితే అందిస్తారు. ఈ అంత్యోదయ కార్డ్స్ ఎవరికి ఇస్తారు అన్నది ఈరోజు వెల్లడించారు. అంత్యోదయ కార్డ్స్ అనేది ఈ గిరిజన ప్రాంతాల్లో నివసిస్తున్న వాళ్ళకి ఇస్తాము అని అయితే చెప్తున్నారు. అల్లూరి సీతారామరాజు వంటి జిల్లాలు, ఏలూరు, అల్లూరి సీతారామరాజు మరియు కొండ ప్రాంతంలో ఉన్న గిరిజనులకి, పన్నెండు కులాల గిరిజనులకి ఈ అంత్యోదయ కార్డ్స్ ఇస్తాము. ప్రతి కుటుంబంకి ముప్పై ఐదు కేజీల బియ్యం ఇస్తాము అంత్యోదయ కార్డ్స్ ద్వారా అని అయితే చెప్తున్నారు. ఎవరైతే గిరిజన ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. గిరిజన ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు ఈ అంత్యోదయ కార్డ్స్కి అప్లై చేసుకున్నట్లయితే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో మీకు ముప్పై ఐదు కిలోల బియ్యం అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది రెండవ అంశం. ఇక మూడవ అంశం ఏంటంటే, మీరు ఆఫీసులకి వెళ్ళకుండా మీ ఇంటి వద్దనే ఏ విధంగా మీరు రేషన్ కార్డ్కి అప్లై చేసుకోవచ్చు అన్నది చూద్దాం. వాట్సాప్ గవర్నెన్స్ నెంబరు తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది, డిస్క్రిప్షన్లో కూడా పెడతాను వాట్సాప్ గవర్నెన్స్ నెంబరు. ఈ నెంబర్కి కానీ మీరు వాట్సాప్ నుంచి హాయ్ అని కానీ పెట్టినట్లయితే మే పదహైదవ తేదీ తర్వాత నుంచి మీరు రేషన్ కార్డ్ సర్వీసెస్ని కానీ ఎంపిక చేసుకున్నట్లయితే రేషన్ కార్డ్ సర్వీసెస్ మీరు ఇంటి వద్దనే ఉండి చేసుకోవచ్చును. ఆరు రకాల అప్డేట్స్ చేసుకోవచ్చును. మరియు న్యూ రైస్ కార్డుకి స్ప్లిట్ కార్డు స్ప్లిట్ చేయాలన్నా, డిలీట్ చేయాలన్నా, ఆధార్ సీడింగ్ చేసుకోవాలన్నా, రేషన్ కార్డ్ ఈకేవైసీ చేసుకోవాలన్నా కూడా ప్రతి ఒక్కటి కూడా మీకు ఈ ఆరు రకాల సర్వీసు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మీరు చేసుకోవచ్చు అనమాట. అంటే ఇంటి వద్దనే ఉండి ఎటువంటి ఆఫీసులకి వెళ్లకుండా, సచివాలయాలకి, కార్యాలయాలకి వెళ్లకుండా మీరు ఇంటి వద్దనే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అయితే ఈ సేవలను అయితే పొందవచ్చును. మరొక అంశం ఏంటంటే, దాదాపు డెబ్బై తొమ్మిది వేల నూట డెబ్బై మూడు మందికి కార్డ్స్ ఉన్నాయి. ఈ కార్డ్స్ ఉన్నప్పటికీ కూడా ఈ డెబ్బై తొమ్మిది వేల నూట డెబ్బై మూడు మంది ఎక్కడ కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో మ్యాపింగ్లో కనిపించట్లేదు. కార్డ్స్ మాత్రం ఉన్నాయి కానీ వాళ్ళు మ్యాపింగ్లో కనిపించట్లేదు. వాళ్ళ సమాచారం ఎక్కడ కూడా సచివాలయాల్లో లేదు. కాబట్టి సచివాలయాల్లో వీళ్ళ మ్యాపింగ్ లేదు, డేటా లేదు. కాబట్టి వీళ్ళందరి కార్డ్స్ను కూడా తొలగించాలి అని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. కాబట్టి ఒకవేళ రేషన్ కార్డు ఉండి మీరు మ్యాపింగ్లో కానీ లేకపోతే వెంటనే మ్యాపింగ్ చేసుకోండి. లేకపోతే ఈ డెబ్బై తొమ్మిది వేల నూట డెబ్బై మూడు మంది ఈ కార్డ్స్ను కూడా తొలగించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇప్పటి వరకు మీరు రేషన్ కార్డుకి ఈకేవైసీ చేసుకోకపోకుండా ఉంటే, ఇప్పటి వరకు తొంభై నాలుగు శాతం మంది ఈకేవైసీ చేసుకున్నారు, ఇంకా ఆరు శాతం మంది అయితే చేసుకోలేదు. కాబట్టి ఇంకా ఎవరన్నా రేషన్ కార్డు ఈకేవైసీ చేసుకోకపోతే వెంటనే మీ రేషన్ షాప్ డీలర్ వద్దకు వెళ్ళి మీరు ఈకేవైసీ అయితే చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకు మాత్రమే జూన్ ఒకటవ తారీఖు నుంచి కొత్త అంటే స్మార్ట్ కార్డ్స్, కొత్త కార్డులు, కొత్త రేషన్ కార్డులు అయితే రానుంది. ఎవరికైతే ఇంకా ఈకేవైసీ చేసుకోలేదో వాళ్ళకైతే కొత్త రేషన్ కార్డులు అయితే వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ మిగిలిన ఐదు శాతము ఆరు శాతం మంది వెంటనే మీరు మీ రేషన్ షాపులకు వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న వాళ్ళకి మాత్రమే కొత్త రేషన్ కార్డులు అయితే వస్తుంది. మనకున్న అధికారిక సమాచారం బట్టి చూస్తే ఈ ration card స్ప్లిట్టింగు, అడిషను, ఈ సర్వీసెస్ అన్నీ కూడా మే ముప్పైవ తారీఖుకి క్లోజ్ అయిపోయే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. ఇంకా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు, కానీ మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మే ముప్పయో తేదీకి ఇవన్నీ క్లోజ్ అయిపోతాయి అంటున్నారు. కాబట్టి ఎవరైతే ఇంకా ఈ రేషన్ కార్డ్ సర్వీసెస్ ఇప్పుడు ఉన్న ఈ ఏడు సర్వీసులు చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వెంటనే గ్రామవార్డు సచివాలయాలకు వెళ్ళి చేసుకోండి. లేదా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అన్న మీరు వెంటనే వెళ్ళైతే ఈ సర్వీసెస్ అయితే చేసుకోండి. దీని తర్వాత పెన్షన్లు ఇస్తామని చెప్పి కూడా చెప్తున్నారు. రిమైనింగ్ తల్లికి వందనం కానీ ఇటువంటి స్కీమ్స్ అన్నీ కూడా ఇక రానున్న రోజుల్లో రిలీజ్ చేస్తాము, ఒక్కొక్క నెల ఒక్కొక్క స్కీమ్ రిలీజ్ చేయబోతున్నాము అన్నది కూడా చెప్తున్నారు. కాబట్టి ఏ స్కీమ్ రావాలన్నా కూడా కంపల్సరీ మీకు రేషన్ కార్డు అయితే ఉండాలి. కాబట్టి రేషన్ కార్డుకి సంబంధించి ఇంకెవరన్నా ఇంకా సర్వీసెస్ చేసుకోకుండా ఉంటే వెంటనే సచివాలయాలకు వెళ్ళి ఈ సర్వీసెస్ చేసుకోండి. మీకు నేను ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాననే అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. మీరు ఎంతమంది షేర్ చేయగలిగితే అంతమంది ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా లాభపడతారు, వాళ్ళకి మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నాకు తెలిసినంత వరకు నేను రెస్పాండ్ అవుతాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.